అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే డేట్ అయితే ఫిక్స్ అయిపోయి డబ్బులను కూడా కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించింది. మరి ఈ తేదీ నుంచి మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవాలి ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని ఇక్కడ మనం తెలుసుకుందాం. అలాగే ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్తో అప్లై చేసుకోవాలనే విషయాన్ని తెలియజేస్తాను. ఈ తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మీకు ఈ మనకు మే నెల నుంచి కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా మీరు లైక్ చేసేయండి, ఎక్కడా కూడా ఆపకుండా చూస్తూ లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి వెంటనే ఇలా చేయండి. ఇలా చేస్తేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట పైన కూడా నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మామూలు రైతులకు అలాగే భూమి ఉన్నటువంటి రైతులకు కూడా ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఈ యొక్క పథకాన్ని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చారు. గతంలో వస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయలు సరిపోవనే ఉద్దేశంతో మరొక ఆరు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం తరపున పెంచి వారికి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల డబ్బులైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు అయితే కేటాయించింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను మే నెలలో అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఇప్పటి నుంచే మనకు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు కసరత్తులు అయితే మొదలుపెట్టింది. ఇక మరొక వైపు కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే తెలియజేశారనమాట. అయితే కౌలు రైతుల్లో చాలామందికి సీసీఆర్సీ కార్డు లేకపోవడం వల్ల, అంటే కౌలు రైతు గుర్తింపు కార్డు లేకపోవడం వల్ల చాలామంది యొక్క పథకానికి దూరం అవుతున్నారని, అటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని వెబ్ల్యాండ్లో నమోదు చేసుకుంటే చాలు, మనకు ఈ పోర్టల్లో నమోదు చేసుకుంటే చాలు, మీకు అందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులైతే మనకు వర్తిస్తాయని కూడా, అంటే మనకు అమలు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక రైతులకు ఎవరైతే కౌలు చేసుకునే రైతులు ఉంటారో వారికి భూ యజమానులు సహకరించడం లేదని, వారికి భూ యజమానులు సహకరిస్తేనే ఈ సీసీఆర్సీ కార్డు వస్తుందని. అంటే భూ యజమానులు ఏం చేయాలంటే మనకు ఆధార్ కార్డు అంటే భూ యజమాని యొక్క one B xerox Aadhaar card ఇవ్వాల్సి ఉంటుంది. మరి వారు ఇస్తేనే మనకి కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది వస్తుందన్నమాట. వారు ఇవ్వకపోతే ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు రాదు. దీనివల్ల ఏంటంటే మనకు చాలామంది రైతులు అయితే ఈ యొక్క ప్రభుత్వ సాయానికి దూరం అవుతున్నారు. మరి వారికి సాయం రావాలంటే రైతులకు ఈ సీసీఆర్సీ కార్డు లేకపోయినా కూడా మనకు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ సాయాన్ని అందించాలని మనకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే ముందుకెళ్తూ ఉందన్నమాట. ఇక ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు, కౌలు రైతులకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయి నిధులైతే కేటాయించింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ పథకాన్ని మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడతలో నాలుగు వేల ఐదు వందలు, రెండో విడతలో నాలుగు వేల ఐదు వందలు, మూడో విడతలో ఐదు వేల రూపాయలను విడుదల చేసి రైతులకు పద్నాలుగు వేల రూపాయలను జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి ఈ విధంగా రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రైతులకైతే డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులకు ఈ కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ఉగాది కానుకగా ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాలని కూడా సూచించడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఆలోచించకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను బట్టి మీకు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా ఇక్కడ మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఈ యొక్క నిధులైతే తీసుకోండి. మీరు అంటే ఈ పథకానికి ముందుగా మీరు అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాలకైతే అప్లై చేసుకోండి. మీకు మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా నేను అందిస్తూ ఉంటాను. ఏ ఏ ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలను కూడా మనం తెలుసుకుందాం. వచ్చేటువంటి డబ్బులన్నీ కూడా మీరు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక దీంతో పాటుగా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి మనకు. కాబట్టి రైతులు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు మీ one B xerox, Aadhaar card xerox, bank account xerox, phone number ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీరు ఎప్పటికప్పుడు ఈ పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ ప్రభుత్వం కూడా ఈ డబ్బులు విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. ఇక కేబినెట్లో కూడా ఆమోదం అయితే తెలిపింది. కాబట్టి మే నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు అయితే విడుదలవుతాయి. అలా నాలుగు నెలలకు ఒక విడత చొప్పున పీఎం కిసాన్తో పాటు విడుదలైపోతుంది డబ్బు అనేది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు సిద్ధంగా డబ్బులు అయితే తీసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అవేర్నెస్ కల్పించండి అని చెప్పి వ్యవసాయ అధికారుల ద్వారా తెలియజేశారు. అలాగే రైతులు ఎక్కడైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇప్పుడు ఎండాకాలం మరి రబీ సీజన్ అనమాట. ఈ ఎండాకాలంలో ఎవరైనా సరే రైతులు కనుక పంటలు నష్టపోతే ఎండిపోవడం వల్ల కానీ, వేరుశనగ కానీ, వరి కానీ ఇలా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చి రైతులకు విపత్తుల వల్ల ఏదైనా పంటలు కనుక నష్టపోతే అటువంటి నష్టాన్ని రైతులకు అందించేందుకు కూడా ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఆ నష్టపరిహారాన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు రైతులైతే నమోదు చేయించుకోవాలి. అలాగే మీరు వేసినటువంటి ప్రతి పంటను కూడా ప్రతి రైతు కూడా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి రైతు కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. ఈ క్రాఫ్లో ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఈ క్రాఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, గతం నుంచి కూడా ఉంది ఇది అందుబాటులో. మీరు వేసినటువంటి పంటను ఈ క్రాఫ్లో నమోదు చేసుకుంటే ఏదైనా కారణం వల్ల కనుక మీరు కనుక పంట నష్టపోతే ఆ నష్టపరిహారాన్ని మీకు అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే అందించడానికి మీరు రెడీగా ఉండండి. డబ్బులు అయితే అందిస్తుంది ప్రభుత్వం. కాబట్టి మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి. మనకు తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు తప్పకుండా ఈ అమౌంట్ ఇవ్వడానికి ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఈ సంవత్సరానికి సంబంధించి అంటే ఏప్రిల్ నుంచి కొత్త సంవత్సరం మొదలవుతుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఆర్థిక పరంగా మొత్తానికి చూసుకుంటే ఒక్కొక్క రైతు కూడా మనకేంటంటే ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు తొమ్మిది వేల నాలుగు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు వేల వంద కోట్లు, మొత్తం కలుపుకుని తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మీకు సిద్ధమవడానికి అంటే జమ అవడానికి మీరు సిద్ధంగా ఉండండి అని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే రైతులకు మరొకసారి సూచించింది. కాబట్టి రైతులు ఎప్పటికప్పుడు ఇవన్నీ కూడా చూసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలని కూడా మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. మన ఏపీలో ఉన్న రైతులకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయం చేస్తూ ఉంటాయి. మొత్తానికి సంవత్సరానికి ఇరవై వేలు వస్తుంది. ఇక మన ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మనకు వారికి కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తుంది సంవత్సరానికి. వారు కూడా మీరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కౌలు రైతులు కూడా మీరు ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలని ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి.